కులం సర్టిఫికెట్ల విషయంలో జాప్యం చేయడం లేదని, చర్చికి వెళ్లే క్రైస్తవుల విషయంలో గుర్తించి వారికి బీసీసీ సర్టిఫికెట్లు జారీ చేస్తున్నామని పినపాక తహసీల్దార్ సూర్యనారాయణ తెలియజేశారు. అసత్య ప్రచారాలు నమ్మవద్దని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
పోవాలని అనుకుంటున్నాము. ఎవరైతే ఎస్సీ వాళ్ళు ఎస్సీ సర్టిఫికేట్తోని మరి ఎవరైతే చర్చిలో పోతున్నారో వాళ్ళకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వ కాకుండా బీసీసీ సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రభుత్వమే ఆల్రెడీ జీవో తీసి ఉన్నది కాబట్టి ఈ ఎస్సీలను మేము ఎంక్వైరీ చేసి ఆ ప్రాతిపదికన నడవాలని అనుకుంటున్నాం. దాంట్లో జాప్యం అనేది పెద్దగా కాకుండా కొద్దిగా అటు ఇటు జరగవచ్చు, ఒక పూట ఇంకో పూట, అంతేకాని రోజుల తరబడి వారాల తరబడి అయితే జాప్యం జరగడానికి ఆస్కారం లేదు. అది బయట ప్రజలు ఇటువంటి గ్యాసిప్స్ నమ్మద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir.